Welcome to NANNAMAATA channel. ఈరోజు మీకు ఇసుకతో గూళ్ళు కట్టుకోవడం అంటే ఎందుకంత ఇష్టము పిల్లలకి అని చెప్పేసి దీంట్లో మనం చూపించబోతున్నా. అయితే మొదటగా మనం ఇసుకని కనుక చూసాము అంటే ఖచ్చితంగా మనం ఇసుకలో మనం చిన్నప్పుడు ఆడిన మన ఆటలన్నీ కూడా గుర్తొస్తాయి. ఇదే విధంగా మనకి చూసామంటే ఫస్ట్ మనం చేసే పని ఏమంటే ఇట్లా కాళ్ళు పెట్టేసి ఆ ఇసుకనంతా కూడాను మనం గుడి మాదిరి చేసి ఈ గుడి లోపల నుంచి మట్టిని తోడి మనము ఈ గుడిని అనేది గూడును గూడును అనేది కట్టడం అనేది మనము గమనించినాం. అయితే మేము కూడా చిన్నప్పుడు మాకు ఇసుక కనిపించేపాటికి నేనైతే ఇలాగే చేశాను. అరే మరి అందుకే ఈ గోవా తీరంలో ఇసుకలో కనిపించగానే మొట్టమొదటిగా నాకు నా బాల్యం అనేది గుర్తొచ్చింది. నేను నా చిన్నప్పుడు సేమ్ ఇలాగే నేను గుళ్ళు కట్ గూళ్ళు కట్టుకుంటా ఉంటే ఈ గూడిని ఈ గూడును వచ్చేసి నీట్గా డెకరేట్ చేసి వాటిని మేము ఎంతో అపురూపంగా చూసుకునే వాళ్ళము. దానికోసమే నాకు ఇసుక కనిపించగానే మొట్టమొదటిగా నాకు ఈ ఇసుక గూళ్ళు కట్టుకుందాము అన్న ఆలోచన అయితే వచ్చింది. మీలో కూడా చాలామంది ఇసుక గూళ్ళు కట్టుకునే అనుభూతులు అనేది మీ దగ్గర ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నా. అయితే మీరు మీ అనుభూతిని ఎలా షేర్ చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారనే విషయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మిగతా వాళ్ళు కూడాను మన బాల్య స్మృతుల్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా మరి ఒకసారి మనం ఎప్పుడైతే ఇసుక కనిపిస్తానే వెంటనే ఇసుకలోకి వెళ్ళిపోయేసి ఇట్లా గూళ్ళు కట్టుకునే అవకాశాన్ని కూడాను మనము చూడొచ్చు. అయితే చాలామంది ఈ అనుకుంటారు, ఏ పెద్దవాళ్ళకి ఇసుకతో ఏం పని ఉంటుంది, ఏ ఎంజాయ్ చేద్దామని.
మన చిన్నపిల్లల మాదిరి మనసుతో మారిపోతుంది. ఎక్కడ చూసినా ఇసుక కనిపెట్టిందంటే ఇసుక గూళ్ళు కట్టేసుకుంటారు. నాకు కూడా ఇటుకు రావడంతో నాకు ఈ ఇసుక గూళ్ళు కట్టుకోవడం అనేది నాకు గుర్తొచ్చింది. సో అది ఇప్పుడు నేను కట్టిన ఇసుక గూడు. నా ఇసుక గూడు ఎలా ఉంది?
ఈ ఇసుక గూడు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయండి మరియు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.